మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో కమర్షియల్ సినిమాలను తీసే దర్శకులు చాలామంది ఉన్నప్పటికీ అందులో కొంతమందికి మాత్రమే సపరేట్ క్రేజ్ అయితే ఉంది. ఇక అందులో ప్రస్తుతం టాప్ డైరెక్టర్ గా కొనసాగుతున్న చాలామంది దర్శకులు వాళ్ల సినిమా స్టైల్ ని కొత్తగా ప్రజెంట్ చేస్తూ ప్రేక్షకుల చేత శభాష్ అనిపించుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఇక అందులో భాగంగానే స్టార్ డైరెక్టర్ గా గుర్తింపు పొందుతున్న Bobby Director Bobby ఇప్పుడు అదే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక తన గత చిత్రం అయిన Waltair Veerayya వోల్టేయ వీర్య సినిమాతో Chiranjeevi కి ఒక బ్లాక్ బాస్టర్ సక్సెస్ ని అందించిన ఆయన ఇప్పుడు Balayya బాబుతో Balayya బాబు భారీ సినిమాను చేస్తున్నాడు. ఇక ఈ సినిమాతో తను ఎలాగైనా భారీ సక్సెస్ ని కొట్టి స్టార్ డైరెక్టర్ల రేంజ్ కి వెళ్లిపోవాలనే ప్రయత్నంలో ఉన్నాడు. ఇక ఇప్పటికే Bobby చేసిన చాలా సినిమాలు మంచి విజయాలను సాధించాయి. కానీ Bobby విషయంలో మాత్రం ఒకటి మైనస్ అవుతుందనే చెప్పాలి. అది ఏంటి అంటే చాలా మంది కొత్త దర్శకులు కొత్త కాన్సెప్ట్ లోతో సినిమాలు చేస్తూ ముందుకు సాగుతుంటే Bobby మాత్రమే ఎప్పుడు రొటీన్ కాన్సెప్ట్ లతో సినిమాలను చేస్తున్నాడు అంటూ ప్రేక్షకుల్లో విపరీతమైన వ్యతిరేకతైతే వస్తుంది. మరి Balayya బాబు Bobby కాంబోలో వస్తున్న సినిమా మీద ఈ ఎఫెక్ట్ ఏమైనా పడే అవకాశాలు ఉన్నాయా అంటూ చాలా అనుమానాలైతే వ్యక్తమవుతున్నాయి. ఇక Balayya Bobby కాంబోలో వస్తున్న సినిమా నుంచి ఆ మధ్య వచ్చిన గ్లింప్స్ ప్రేక్షకులను విపరీతంగా అలరించాయి. మరి దానికి తగ్గట్టుగానే ఆయన ఈ సినిమాని కూడా చాలా రిచ్ గా తెరకెక్కిస్తూ మాస్ అంశాలను ఎక్కువగా ఎలివేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.